ఈరోజు నా లైవ్లో సూసైడ్ గురించి మాట్లాడుకుందాం. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కాలమైంది నా ఛానల్ పెట్టి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూడండి, Sai Prasad J. ఒకవేళ మీకు నచ్చితే వీడియోస్కి లైక్ చేయండి, మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సూసైడ్ అనేది నా చిన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులతో లేకపోతే తాగుడుకు బానిసయ్యి ఇలాంటి వాళ్ళు ఎక్కువగా చనిపోతూ ఉండేవారు. కానీ ఇప్పుడు సైన్స్, చాలామంది సైక్రియాటిస్టులు వీళ్ళంతా పెరిగిన ఈ ప్రస్తుత కాలంలో కూడా ఈ సూసైడ్లు ఎక్కువైపోయినాయి. చిన్నపిల్లలు కూడా ఈ సూసైడ్ చేసుకోవచ్చు, ఆత్మహత్య చేసుకొని చనిపోవచ్చు. అంటే అమ్మ తిట్టినా నాన్న తిట్టినా, ఈ సెల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించకండి అని అమ్మ తిట్టిందనుకోండి, దానికి కూడా పిల్లలు ఏదో పల్లెటూరుల్లోనే ఏదో కలుపు మొక్కల మందో గడ్డి మందో ఏదో తాగేసి చనిపోతున్నారు చాలామంది. ఇది చాలా తప్పు. ఈ స్కూల్స్లో ఈ సైక్రియాటిస్టులు వాళ్ళు వెళ్ళి వీళ్ళకి ఒక అవగాహన కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో చిన్నప్పుడే ఈ ఆత్మహత్య చేసుకోవాలి, ఎవరన్నా ఏదన్నా అంటే చేసుకోవాలి, లేకపోతే మార్కులు తక్కువ వస్తే చనిపోవాలి, ఇలాంటి పిల్లల్లో ఎక్కువగా యువతి యువకులు ఈ బెట్టింగ్ యువకులు ఎక్కువగా ఈ బెట్టింగుల్లో, అంటే ఇప్పుడు ఈ కార్డులు ఎన్ని బ్యాంకులు లోన్లు ఇచ్చేస్తున్నాయి, ఈ క్రెడిట్ కార్డులు ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. ఒక చోట అప్పు చేసి తెచ్చుకుంటే అది తీర్చడానికి ఇంకో క్రెడిట్ కార్డు వాడేస్తున్నారు. ఇవన్నీ కట్టలేక ఈ మధ్య కాలంలో నేను అనంతపురం సైడు ఒక న్యూస్ విన్నాను. ఆ తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకొని ఎంతో కష్టపడి వాళ్ళు వాళ్ళ అబ్బాయిని మంచి చదువులే చెప్పించారు. వాడు ఎక్కడో చెన్నైలోనే ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడట. వాడి బెట్టింగ్లో కొంత మనీ పోగొట్టుకున్నాడు. వీళ్ళు అప్పో సప్పో చేసా భూమో అమ్మో ఎంతో కొంత చాలా వరకు సరిపెట్టారట. అయినా మళ్ళీ అదే బెట్టింగ్లో మళ్ళీ కొన్ని లక్షలు పోగొట్టుకున్నాడు. ఇంకా సంపాదించిన భూమి అంతా అమ్మేస్తేనే కానీ తీరదు. వాళ్ళు చనిపోయి వాళ్ళిద్దరూ ఆత్మహత్య చేసేసుకొని అదేదో అమ్ముకొని ఆ బిడ్డ బ్రతకని అని వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఆ పొలంలోనే పురుగుల మందు తాగి చనిపోయారు. ఇలాంటివి వింటుంటే చాలా బాధ కలుగుతుంది. మన తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళు సరైన తిండి తినరు, సరైన బట్టలు కట్టుకోరు. ఒక రూపాయి ఉంటే ఖర్చు పెడితే రేపు నా బిడ్డకేంటి ఫ్యూచర్లో అని ఆలోచించే తల్లిదండ్రులు చాలామంది. ఆ రకంగా వాళ్ళు జీవితాన్ని అంటే చెప్పాలంటే ఒక పిసినారితనంగా గడిపి జీవితాన్ని డబ్బులు ఒక పక్కకు పెట్టి, ఈ రోజుల్లో ఇంకా ఎక్కువైపోయింది. పూర్వం మాకు తెలిసేది ఇంట్లో బాధ ఏంటి, అమ్మ దగ్గర ఏముంది, డాడీ దగ్గర ఏమన్నా డబ్బులు ఉన్నాయా లేవా, వీళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు అన్నీ తెలిసాయి. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమి చెప్పట్లేదు. ఇది కష్టం, ఇది నష్టం, ఈ రా ఈ పొలం ఇప్పుడు మునిగిపోయింది, మనకి ఈ సంవత్సరం పంట రాదు, మనం చాలా జాగ్రత్తగా నడు అప్పు చేసుకొని మళ్ళీ వేసుకోవాలి, లేకపోతే డాడీకి వచ్చే జీతం ఇంతే, మీ చదువులు, లేకపోతే అక్క చెల్లెళ్ళు చదువులు, ఇవన్నీ ఇవన్నీ చెప్పడం తల్లిదండ్రులు చేయట్లేదు. దాంతో ఏంటంటే ఈ పిల్లలకు కూడా ఈ కష్టం అనేది తెలియట్లేదు. వాళ్ళని అలా పెంచేస్తున్నారు. వాళ్ళు కూడా ఎక్కడో దూరం చదువులే కదా, టెన్త్ క్లాస్ నుంచే బయట చదువులు వాళ్ళకి హాస్టల్లో పెడుతున్నారు. తలకు మించిన భారమైనా అప్పు చేసో సప్పు చేసో సంవత్సరానికి లక్ష రెండు లక్షలు కట్టో వాళ్ళని దూరంగానే చదివిస్తున్నారు. ఎందుకంటే చాలా గొప్పడు అయిపోవాలి అంటే ఈ పోటీ ప్రపంచంలో ఒకడు బాగా ఎక్కడో చదివిస్తున్నాడు అనుకోండి, కొంచెం కలిగినోడు, మన పిల్లల్ని కూడా అలా చదివించేయాలి, మనం కూడా ఫారిన్ పంపించేయాలి, అబ్రాడ్లో చ జాబ్ చేస్తుంటే గొప్ప అనుకుంటున్నారే కానీ మనకొచ్చే జీతం ఎంత, మన పరిస్థితి ఏంటి, రేపన్నది ఏంటి అని ఆలోచించట్లేదు. ఈ తల్లిదండ్రులు చాలామంది ఒక్క రూపాయి కూడా వాళ్ళకంటూ సేవింగ్ ఉండట్లేదు. వాళ్ళకి ఏమన్నా పెద్ద వ్యాధి ఏమన్నా వస్తే ఒక పదివేలు కూడా ఉండని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. సమస్తం వచ్చే నెల వచ్చి పదో తారీఖు వచ్చేటప్పటికే మొత్తం కంప్లీట్గా జీతం అంతా అయిపోద్ది. అసలు వచ్చిన డబ్బుల్లో సేవింగ్ ఇంత అని ఒక పక్కకు పెట్టే కుటుంబాలు చాలా తక్కువ. ఎందుకంటే ఒక లెక్క రాసుకొని జాగ్రత్తగా నడిపేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులోకి లేడీస్కి కొంత ఆ పెత్తనం చేయడం, ఇండ్లు నడపడం ఇస్తే వాళ్ళు బాగానే దాస్తారు. కానీ చాలామంది మగవాళ్ళు ఇవ్వరు. వాళ్ళే అన్నీ నీకేం కావాలో చెప్పు, నేను తెచ్చి పడేస్తాను కదా అంటారు. అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, బయట ఏ దేనికి ఎంత అని తెలీదు వీళ్ళకిని. వీళ్ళు కూడా తెచ్చింది కొంతమంది దోబరా చేస్తూ ఉంటారు, కొంతమంది చాలా జాగ్రత్తగాను ఉంటారు. ఈ రకంగా ఉంటారు. ఈ పిల్లలకి చెప్పట్లేదు. అందుకని వీళ్ళు బెట్టింగ్ కాదు, ఏదైనా ఆడేస్తారు, ఎటువంటిదైనా చేస్తారు. కాబట్టి చిన్నప్పటి నుంచే మనకు వచ్చే జీతాలు, మనకు వచ్చే రాబడిలో మనం ఏం చెయ్యాలి ఏంటి అన్నీ పిల్లలకి చెప్పాలి. అది వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా జీవితానికి అది మంచి బాటలు వేస్తుంది. ఆలోచించండి. అలాగే ఈ సూసైడ్ చేసుకునే, ఇప్పుడు చేసుకునే సూసైడ్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా బాగా చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా డాక్టర్స్ని చూస్తున్నాం. ఈ ఎంబీబీఎస్ చదవడం అంటే చాలా కష్టం. వాళ్ళు ఆ నీట్ రాసి సీట్ తెచ్చుకొని చదువుకొని ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఏపీజీఓ చేసే టైంలో మరి వాళ్ళకి ఏం ప్రాబ్లం వస్తుందో, వాళ్ళకి అక్కడ సైక్రియాటిస్టులు కూడా ఉంటారు, వాళ్ళని కూడా వారు కన్సల్ట్ చేయరు, తల్లిదండ్రులకి చెప్పరు, ఏదో ఒకటి తినో తాగో చనిపోతున్నారు. ఇది చాలా తప్పు. ఈ మధ్య హైదరాబాద్లో ఈ పెళ్ళి అనేది కొంతమందికి గుదిబండ అయిపోతుంది. ఈ పెళ్లి చేసుకున్నాక జీవితంలో ఈ ఇద్దరికి పడక ఈ గొడవలతోనూ ఒక జడ్జి అంటే మెజిస్ట్రేట్ యంగ్ ఫెలో సూసైడ్ చేసేసుకున్నాడు. ఆ గొడవలు ఆ బాధలు భరించలేక. ఇలాంటివి చేసుకోకూడదు. మీకు సూసైడ్ చేసుకోవాలి లేకపోతే డిప్రెషన్గా ఉందనుకోండి, మీకు ఎవరో ఒకరు ఫ్రెండ్స్ ఉండకుండా ఉండరు కదా, లేకపోతే సన్నిహితులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చెప్పండి మీ ఫీలింగ్స్, మీ బాధలు, మీకు వచ్చిన కష్టం చెప్పుకోండి. చెప్పుకోవడం వలన కొంత మీకు వాళ్ళు ఏదో ఒక సలహా ఇవ్వడం వలన మీరు ఆ సూసైడ్ చేసుకోవాలి అనే దాని నుంచి బయటకు వస్తారు. చాలామంది ఈ మధ్య చిన్న చిన్న వాటికి ఏ మగవాళ్ళు కూడా ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉన్నా వీళ్ళు సూసైడ్ చేసేసుకుంటున్నారు. ఆ ఫ్యామిలీ ఏమవుతుంది, ఏమీ వద్దు వాళ్ళకి. పిల్లలు చిన్నోళ్ళు, ఆ భార్యకి చదువు ఉండదు, ఏమీ తెలియదు, కనీసం ఒక బ్యాంక్ వెళ్ళి ఏదన్నా చేసుకోవడం తెలియదు, ఇలాంటివి ఏమీ నేర్పరు వాళ్ళు. ఎందుకంటే అన్నీ నేను చేసేస్తాను కదా, చెప్పు నేను తీసుకొస్తాను కదా, నీకెందుకు నువ్వు బయటికి వెళ్ళడం ఎందుకు అని నేర్పి ఈ వీళ్ళకి ఏదో నష్టం వస్తుంది, ఎవరికి చెప్పరు, సూసైడ్ చేసేసుకుంటున్నారు. దానివల్ల ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో, ఎన్ని బాధలు అనిపిస్తుందో. ముఖ్యంగా అలా చనిపోయిన వ్యక్తికి ఆడపిల్ల ఉందనుకోండి, ఆ చిన్న పిల్లకి, ఆ పిల్ల ఎదిగే కొద్దీ తండ్రి చేయవలసిన పనులు ఎవరు లేక ఎన్నో బాధలు. ఆడపిల్లలకి తండ్రి యొక్క అండ తప్పనిసరిగా ఉండాలి, అది మంచి తండ్రి అయితే. లేకపోతే ఆ అమ్మాయి ఎదిగే కొద్దీ ఆ సంరక్షించే తల్లి బయటికి వెళ్ళి అన్నీ సరిపెట్టలేదు కదా, అన్నీ చూసుకోలేదు కదా. తండ్రి అండ తప్పనిసరిగా ఆడపిల్లకి ఉండాలి. అలా తల్లి తండ్రి ఇదిలో పెరిగిన పిల్లలు చక్కటి పౌరులుగా తీర్చిదిద్దబడతారు.
ఈ సూసైడ్ అనేది చాలా తప్పు. ఎంతోమంది వికలాంగులు, రెండు కాళ్ళు లేనోళ్ళు, లేకపోతే ఒక చేయి లేనోళ్ళు, ఏదోదో ప్రాబ్లమ్స్ ఉన్న ఎంతోమంది దివ్యాంగులు వాళ్ళు జీవితంతో పోరాడుతున్నారు. మేము ఏదైనా చెయ్యాలి, మేము ఎలాగోలాగా బ్రతకాలి, ఏదో ఒక పని చెయ్యాలి అనే సంకల్పం, పట్టుదల వాళ్ళలో ఉంటున్నాయి. అన్నీ బాగుండి సకలాంగులుగా ఉన్న పిల్లల్లో చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య చేసేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఒకసారి ఈ విషయంలో ఆలోచించాలి. తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచే నేర్పాలి, ధైర్యం నేర్పాలి. ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవాలరా, ఇలాగా ఈ రకంగా ఆలోచించకూడదు అని ఆలోచించాలి. దయచేసి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏదన్నా అడగాలనుకుంటే నా ఛానల్లో చాట్ చేయండి, అడగండి. మీరు అడిగే కొన్ని ప్రశ్నలకి నేను ఒక సైక్రాటిస్ట్ డాక్టర్ గారితో కూడా నేను మాట్లాడిస్తాను తర్వాత నా లైవ్లో. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు, మాది కౌన్సిలింగ్ సెంటరే, మీకు ఏమన్నా కౌన్సిలింగ్ కావాల్సినా కూడా మేము ఈ రకంగా లైవ్లో చెప్తాం. మీరు నా ఛానల్లో చాట్ చేయండి. దాని ద్వారా నేను తర్వాత లైవ్లో మీకు దానికి ఆన్సరు చెప్పగలుగుతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఇకపోతే ఈ సూసైడ్ అనేది ఆలోచన రానివ్వకండి మనసులో. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మనల్ని చదివిస్తారు, మనల్ని మంచి స్థితిలోకి తీసుకొస్తారు. కానీ ఈ ప్రాణాన్ని చాలా ఈజీగా తీసేసుకోవడం చాలా తప్పు. ఒక కుటుంబంలో ఒక భర్త అలా చనిపోయాక కొడుకుంటే ఆ కొడుకు మీద మొత్తం ఫ్యామిలీ అంతా డిపెండ్ అవుతుంది. ఆ కొడుకు కూడా అలా సూసైడ్ చేసుకుని చనిపోతే మిగిలిన అతని భార్య, చెల్లెళ్ళు, తల్లి, పిల్లలు అంతా ఎంత బాధ అనుభవిస్తారో ఒక్కసారైనా ఎప్పుడైనా ఆలోచించారా? బ్రతకడానికి ప్రపంచంలో ఏమీ కష్టం కాదు. నీకున్న ఊర్లో నువ్వు బ్రతకలేకపోతే, నీ ఉన్న ఊర్లో నేను ఇంత చదువుకొని నేను పని చేయాలా, నేను పొలం పనికి వెళ్ళాలా, లేకపోతే నేను లేబర్ పనికి వెళ్ళాలా అని నీకు సిగ్గు అనిపిస్తే వేరే రాష్ట్రానికి వెళ్ళిపో, వేరే సిటీకి వెళ్ళిపో. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నావో మిగిలిన వాళ్ళకి తెలియనక్కర్లేదు. అక్కడ కష్టపడు, అక్కడ అక్కడ కష్టపడి నీ కుటుంబాన్ని చూసుకో. దానివల్ల నీకెంతో పేరు. ఆ అబ్బాయి ఎంత మంచోడో, ఫ్యామిలీ గురించి ఎంత కష్టపడతాడో అని నీకు ఒక మంచి పేరు ఉంటుంది. నీకు ఒక తృప్తి, నా కుటుంబాన్ని నేను బాగా చూసుకున్నాను, నా పిల్లల్ని చదివించుకున్నాను, నా పిల్లల్ని ప్రయోజకులను చేశాను అని ఒక తృప్తి. నువ్వు అప్పటికప్పుడు ఏదో చిన్న విషయానికి ప్రాణం తీసుకోవడం వలన నిన్ను అందరూ తిడతారు వెనకాల, ఎందుకురా చిన్న వయసులోనే చ చనిపోయి చచ్చిపోయి నీ కుటుంబాన్ని రోడ్డున పడేసావని చాలామంది తిడతారు. నీ భూ నీ మీద ఎవరికీ సానుభూతి ఉండదు. నీకు పెద్ద సమస్య వచ్చినప్పుడు తప్పనిసరిగా నువ్వు సన్నిహితులతోనూ నువ్వు మాట్లాడుకోవాలి, నీ ప్రాబ్లం ఏంటో చెప్పుకోవాలి. అంతేగాని నీలో నువ్వే కుమిలిపోవడం అయ్యి చేయకూడదు. ముఖ్యంగా ఇలాగా సూసైడ్ చేసుకోవాలి అంటే ఆత్మహత్య చేసుకోవాలన్న వాళ్ళు ముందు నుంచి ఒక మూడీగా తయారైపోతారట. అంటే ఒంటరిగా ఉండటం, ఒక రూములో అలా ఉండటం, ఎవరితో మాట్లాడకపోవడం, యాక్టివ్గా లేకపోవడం, ఇలాంటి లక్షణాలు మనకు కనిపిస్తాయట. అలా కనిపించినప్పుడు కూడా మనం వాడిని అడగాలి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఎందుకు నువ్వు అలా ఉంటున్నావు, నీ ప్రాబ్లం ఏంటి మాకు చెప్పు అని మనం అడగాలి. అలా అడగడం వల్ల వాళ్ళ బాధ ఏంటో వాళ్ళ ఇదేంటో మనకి చెప్తారు. వాళ్ళు ఏడవడం ద్వారా కూడా వాళ్ళు ఉన్న డిప్రెషన్ బాధ కూడా బయటకు వస్తుంది. మా సెంటర్కి చాలామంది అలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు. మేము ఎన్నో కౌన్సిలింగ్స్ అలా ఇచ్చున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో చెప్పుకోలేకపోతే ఇలా కౌన్సిలింగ్ సెంటర్లో వచ్చైనా, మాది ఫ్రీ కౌన్సిలింగ్ సెంటర్ మాది, మీరు వచ్చి మీ బాధలు చెప్పుకొని మీరు దానికి ఒక పరిష్కారం చూసుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య అనేది చేసుకోకండి. ఈ నెల తొమ్మిదవ తారీఖుని ఆత్మహత్య నివారణ దినోత్సవం. ఈ ఆత్మహత్య నివారణ దినోత్సవంలో నేను ఈ ఆ రోజే చేద్దాం అనుకున్నాను లైవ్, నాకు కుదరలేదు. కాబట్టి మీరు ఏమైనా సరే ఆత్మహత్య అనేది చేసుకోకండి. జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉండవు, సుఖాలు కూడా వస్తాయి. కష్టాలు ఉన్నప్పుడు తట్టుకోవాలి. ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులంతా ఒక్కసారే డబ్బుతో పుట్టిన వాళ్ళు కాదు, లేకపోతే గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళు కాదు. అందరూ ఎన్నో దెబ్బలు, బాధలు, కాళ్ళకి చెప్పులు లేకుండా, తినడానికి తిండి లేకుండా ఎన్నో బాధలు పడి ఆ బాధలు ఏంటో తెలిసి, అంటే ఆ రూపాయికి విలువేంటో తెలిసి పైకొచ్చిన వాళ్ళే.
ఈరోజు బాగా ధనవంతుడిని చూసి నాకు లేదు, వాడు చాలా ధనవంతుడు, వాడు చాలా ఉంది, నాకేమీ లేదు అనుకోకండి. కష్టం చేస్తే ఫలితం తప్పనిసరిగా ఉంటుంది. కష్టపడాలి. ముఖ్యంగా యువత కష్టపడాలి. టైం అంతా వేస్ట్ చేసేసుకుంటున్నారు. ప్రొద్దున్నే లేవడమే లేటు, తినడం లేటు, అన్నీ లేటే. నైట్ మళ్ళీ వాళ్ళు పడుకోవడం లేటు. అలాగ ఒక రోజంతా చాలా లేజీగా, బద్ధకంగా గడిపేస్తున్నారు. అంతేగాని ఆ తండ్రి పెద్ద వయసు అయినా తండ్రి కష్టపడుతున్నా పిల్లలకి తెలియట్లేదు. అమ్మ కానీ డాడీ కానీ ఏమన్నా అంటే నన్ను తిడుతున్నారు, నన్ను ఏదో అనేస్తున్నారు అన్న ఫీలింగే తప్ప వాళ్ళు ఎందుకంటున్నారు మన మంచికే అనే ఆలోచన ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మనం మంచి స్థితిలోకి రావడానికి మన మనం ఎప్పుడు మన మైండ్ని బిజీగా ఉంచుకోవడంతో మనకి ఎటువంటి డిప్రెషన్ మూడు, బోరు ఇలాంటివి రావు. ఇప్పుడు నెట్, ఇంటర్నెట్లు వాళ్ళు వచ్చేసినాయి. మనం ఏదైనా ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకోండి, లేకపోతే ఒక కొత్తది ఏదన్నా నేర్చుకోండి. యూట్యూబ్లోనే చాలా వచ్చేస్తున్నాయి కదా, కూర్చొని అవి నేర్చుకోండి. మీకు వేరే టైము వేస్ట్ అనేది ఉండదు. మీరు నేర్చుకోవడం వలన మీకు ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా ఏమన్నా నేర్చుకుని మనం ఎవరికన్నా చెప్పాలి అన్న ఇన్స్పిరేషన్ కూడా వస్తుంది. దయచేసి సూసైడ్ అని చేసుకొని తల్లిదండ్రుల్ని, భార్యల్ని, భర్తల్ని ఇలాగ ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఒక్క క్షణం ఆలోచించండి. మీకు ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఒక్క ఐదు నిమిషాలు లేకపోతే ఒక్క పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోండి. దాని నుంచి, ఆ బాధల నుంచి మీరు బయటపడవచ్చు. తర్వాత మీ జీవితం అంతా ఆనందంగానే ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను అనేకమైన మంచి మంచి వీడియోస్ చేశాను. చాలా రకాలైన హెల్త్ గురించి, అంటే మనకి హెల్త్ లేకపోతే మనకి ఎంత వెల్త్ ఉన్నా వేస్టే, హెల్త్ is wealth అని నే నేను ముఖ్యంగా ఆరోగ్యం గురించి ప్రతి ఒక్కళ్ళు శ్రద్ధ పెట్టాలి. మనకి ఏదో అనారోగ్యం వచ్చాక మనం పరిగెత్తడం కాదు, ముందు నుంచే ఈ మన లైఫ్లో మనం తినే ఫుడ్ అన్నీ ఒక డిసిప్లైన్డ్గా ఉండాలి అని నేను ఎక్కువగా నా వీడియోస్ దీని ద్వారానే నేను వీడియోస్ చే వీడియోస్ ద్వారా నేను అందరికీ తెలియజేయాలని నా ఆతృత. అందుకనే నేను చాలా బుక్స్ అని, నెట్ అని వాటిల్లో చూసి రాసుకొని నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏదన్నా చేస్తే ఎవరికైనా ఉపయోగపడేటట్టు ఉండాలి అని నా తాపత్రయం. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.